M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
So welcome back to the latest episode with Rahul Reddy garu, the immigration lawyer, and he's practicing law from uh, since thirty years. So right now O P T నుంచి స్టెమ్ నుంచి హెచ్ వన్ బికి మారే వాళ్ళ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి యూఎస్లో అనేది తెలుసుకుందాం. Hi sir.
నమస్కారం, బాగున్నారా?
Sir, I'm very fine sir, and how are you sir?
Good good.
So upcoming మార్చ్లో హెచ్ వన్ బికి సంబంధించిన లాటరీస్ అవి ఉండబోతున్నాయి కాబట్టి వాటి గురించి డిస్కస్ చేద్దాం.
అవునండి, Right.
So OPT and stem నుంచి ఆ, ఎవరైతే హెచ్ వన్ బి కోసం వెయిట్ చేస్తూ ఉంటారో లాటరీ టైంలో వాళ్ళ మీద ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది అంటారు?
ఇప్పుడు మనకు కొత్త హెచ్ వన్ బి రెగ్యులేషన్స్ వచ్చినాయి. దాని ద్వారా ఏమైందంటే థర్డ్ పార్టీ ప్లేస్మెంట్ అనేది కొద్దిగా స్ట్రిక్ట్ అయిపోయింది. అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకు last year H one B కోటాను మొత్తం ట్రాన్సిషన్ చేసిండ్రు. అంటే అంతకుముందు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఎట్లుండే అంటే అంటే అంతకుముందు త్రీ ఫోర్ ఇయర్స్ ఎట్లుండే అంటే ఒక పది కంపెనీల నుంచి కూడా కొందరు ఫైల్ చేసిండ్రు, ఫ్రాడ్లెంట్ ఫైలింగ్స్ అయ్యి. అంటే ఒకవేళ కనుక కొన్ని జాబ్స్ ఉంటే పది కంపెనీల నుంచి ఫైల్ చేసిన ఉన్నారు. అయితే ఇప్పుడు లాస్ట్ ఇయర్కి వచ్చేమటికి ఏమైందంటే నీకు ఒకవేళ కనుక పది కంపెనీలు ఫైల్ చేసినా కూడా శ్రీనివాసరావు అన్నతను మాత్రం ఒకడే ఒకడే కాబట్టి అతనికి ఒకటేసారి లాటరీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అతని బిల్లుని పదిసార్లు బెటరు. ఓకే, మనం అప్పుడప్పుడు పెడతాం కదా, చిన్నప్పుడు పెట్టినప్పుడు మన పేరు ఇచ్చి పెడతాం. మన పేరు ఎక్కువ రాయాలంటే ఏం చేస్తాం, పదిసార్లు రాసి అని వేస్తాం. అటువంటి అలౌడ్ లేదన్నట్టు. ఇప్పుడు ఎన్నిసార్లు రాసినా కానీ ఒకటే చిట్టి ఆ శ్రీనివాసరావు గారి పేరుతోటి ఒకటే చిట్టి పోతుంది. ఆ చిట్టి ద్వారా అది లాస్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేసినారు. ఇప్పుడు కొత్త రెగ్యులేషన్స్ ప్రకారం ఏం చేసిందంటే దాన్ని రెగ్యులేషన్స్ ద్వారా చేసి చేయబట్టి ఏమైనా కోర్టుల కేసులు కానీ వాటిని ఎదుర్కోవడానికి ఈజీ అవుతాయని చెప్పి వాళ్ళు రెగ్యులేషన్ ద్వారా పోయినరు. అయితే ఇప్పుడు కొత్త ప్రొవిజన్ ఏంటంటే లాటరీ మనం మార్చ్లో ఫైల్ చేసేటప్పుడు కొత్తగా ఫీజు అంతే, అంతకుముందు పది డాలర్లు ఉండే, పది డాలర్లు ఏంటండి ఇప్పుడు ఇయ్యాలి రేపు పెద్ద కేర్ చేయరు. సో కొందరు ఫ్రాడ్లెంట్ ఫైల్ చేసే వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఫైల్ చేస్తున్నారు టెన్ డాలర్స్. ఇప్పుడు దాన్ని two hundred and fifteen dollars చేసిన అన్నట్టు, కొద్దిగా ఫిల్టర్ చేయడానికి చేసిన అన్నట్టు.
సో కొంచెం ఫిల్టర్ చేయడానికి.
అసలు మేము ఈ రెగ్యులేషన్స్ పాస్ చేసేటప్పుడు మేము ఏమైనా అడ్వైజ్ చేసినామంటే అసలు మొత్తం ఫైల్ లాటరీ చేసేటప్పుడు మొత్తం ఫైలింగ్ ఫీజే తీసుకోండి, ఓకే, సెలెక్ట్ అయితే ఆ ఫైలింగ్ ఫీజు ఇవ్వకండి, ఎట్లా మేము కట్టాలి కదా, ఎట్లా మేము ఫీల్ ఫైలింగ్ ఫీజు కట్టాలి కదా, మేము ఇవ్వకండి అని చెప్పి మేము అడ్వైజ్ చేసినాం. వాళ్ళు ఇన్లే సరే ఏదో two hundred and fifteen dollars చేసిండ్రు. సో ఇప్పుడు కొత్తగా ఓపీటీ నుంచి స్టెమ్ ఎక్స్టెన్షన్ నుంచి ఉన్న వాళ్ళు ఇప్పుడు మార్చ్ అంటే మన దగ్గరకు వచ్చింది, ఇప్పుడు ఆల్మోస్ట్ డిసెంబర్ అయిపోతూనే ఉంది. మార్చ్ మార్చ్కు మీకు హెచ్ వన్ బి లాటరీ ఉంది. ఇప్పటి నుంచే మీరు కంపెనీ కానీ కంపెనీ హెచ్ఆర్ కానీ కంపెనీ లాయర్ కానీ కాంటాక్ట్ చేసి టచ్లో ఉండి మీరు హెచ్ వన్ బి ఫైల్ చేయడానికి రెడీ కాండి.
అండ్ వీళ్ళు ఎటువంటి జాబ్స్ని చూస్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది అంటారు ముఖ్యంగా హెచ్ వన్ బి టైంలో?
నార్మల్గా అంటే మన వాళ్ళందరూ కంప్యూటర్ ప్రొఫెషనల్స్ ఉంటారు కాబట్టి మనకు మూడు టైప్స్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి నార్మల్గా అండి. ఒకటి ఏందో ఎండ్ క్లయింట్ అంటే నార్మల్గా కోకోలా కంపెనీ, లేదంటే నెక్స్ట్ ఇంప్లిమెంటేషన్ పార్ట్నర్ ఈ డెలాయిట్, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ పార్ట్నర్ టైప్ ఉంటాయి. ఇంకోటి ఏమో ఏబీసీ కన్సల్టింగ్ కంపెనీ, చిన్న చిన్న కంపెనీస్ ఉంటాయి. అయితే మనం మొదలు కవర్ చేసిన ఎపిసోడ్లో ఏంటంటే కో కోకోలతో పంప్ కంపెనీతో పనిచేస్తే కొద్దిగా మంచిగా ఉంటుంది హెచ్ వన్ బి ప్రొవిజన్స్ అని చెప్పినాం.
అవును.
కాకపోతే ఈ ఎండ్ క్లయింట్ పనిచేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, నీకు మూడేళ్ళు వర్క్ పర్మిట్ ఉంది కదా, నీకు ఇప్పుడే హెచ్ వన్ అప్లై చేయమంటారు. అది వీనికి పెద్ద బాధ అయింది. ఎందుకంటే ఇప్పుడు థర్డ్ ఇయర్ పోయినప్పుడు వీని హెచ్ వన్ బి లాటరీ రాలేదనుకోండి, వీని పని గోవిందా.
అవును.
సో అటువంటి వీళ్ళు నార్మల్గా కంపెనీ పోయేటప్పుడు అంటే చాయిస్ ఉంటే మాత్రం మీకు కంపెనీ ఈ ఇయర్ మీకు హెచ్ వన్ బి అప్లై చేస్తుందా చేస్తలేదా అదొకటి కనుక్కోండి.
ఎండ్ ఆఫ్ the stem ఎక్స్టెన్షన్లో sir, in case ఎంప్లాయర్ని change చేసుకున్నాం అనుకోండి, అప్పుడు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది?
ఎంప్లాయర్ చేంజ్ చేసుకున్నా కానీ ఆ మార్చ్ టైంలో ఫైల్ చేస్తే సరిపోద్ది. మార్చ్ టైంలో ఫైల్ చేయకపోతే సరిపోద్ది. ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే ఒకవేళ కనుక ఇప్పుడు మీరు ఇప్పుడు మనం డిసెంబర్ జనవరిలో ఉన్నారు కదా, మీరు ఇప్పుడు మీ కంపెనీ కనుక మీరు హెచ్ వన్ బి ఫైల్ చే ఈ లాటరీలో ఫైల్ చేస్తారా చేయరా కనుక్కోండి. ఒకవేళ చేయరని అనుకుంటే మాత్రం ఈ కంపెనీ వదిలిపెట్టి వేరే ఏ కంపెనీ కనుక మీకు జాబ్ దొరికితే ఆ కంపెనీకి పోవడం బెటరు. ఎందుకంటే హెచ్ వన్ బి లాటరీ ఎంత తొందర రావా వస్తే అంత బెటర్. ఎందుకంటే మనం లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా, హెచ్ వన్ బి లాటరీ అనేది కష్టమవుతుంది రావడం. ఓకే, ఏది లాటరీ రావడం చాలా కష్టమవుతుంది. పోతానా కొద్ది పోతానా కొద్ది ఇంకా పర్సంటేజ్ ఛాన్సెస్ తగ్గిపోతున్నాయి. మీకు త్రీ టైమ్స్ కూడా మీరు లాటరీ ట్రై చేసుకోవాలి, అవసరమైతే ఫోర్ టైమ్స్ కూడా మీరు లాటరీ ట్రై చేసుకోవాలి. వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఫైల్ చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ పెట్టకండి అన్నట్టు. ఒకవేళ ఈ కంపెనీ ఫైల్ చేయకపోతే మీకు వేరే జాబ్ దొరికితే మాత్రం వేరే జాబ్ తీసుకొని ఆ జాబ్ ద్వారా కూడా మీరు హెచ్ వన్ బి ఫైల్ చేసుకోవడం బెటర్.
స్టెమ్ స్టూడెంట్స్కి ఎలాంటి ప్రొటెక్షన్ ఉంటుంది సార్? అంటే ఎక్స్పైరేషన్ ముందు జాబ్ పోయినట్లయితే వాళ్ళకి ఏమైనా ప్రొటెక్షన్ ఉంటుందా?
ఏముండదండి, గోయిందా అంతే. ఇప్పుడు ఇప్పుడు హెచ్ వన్ బి ఇప్పుడు ఉందనుకోండి, ఇప్పుడు మార్చ్లో లాటరీ ఉంది, ఫిబ్రవరిలో జాబ్ పోయిందనుకోండి, మార్చ్లో వాళ్ళు ఫైల్ చేయరాదు అన్నట్టు.
ఓకే.
అయితే కొందరు ఏం చేస్తారంటే ఈ కన్సల్టింగ్ కంపెనీ ద్వారా పోయి ఫ్రాడ్లెంట్గా వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చో జాబు లేకున్నా ఫైల్ చేయించుకుంటారు. అవి అయితే నేను అవాయిడ్ చేయమని చెప్తా. ఎందుకంటే మీరు లాంగ్ రన్లో చూసుకోండి, మళ్ళీ కాకపోతే ఇండియాకి వచ్చి మీరు మళ్ళీ H one B lottery apply చేసుకోవచ్చు. కానీ ఇటువంటి ఫ్రాడ్లెంట్ కంపెనీస్ మాత్రం పోకండి. జెన్యున్ జాబ్ ఉంటే మాత్రమే మీరు హెచ్ వన్ బి ఫైల్ చేయించుకోండి. జెన్యున్ జాబ్ లేకపోతే ఎప్పుడు కూడా హెచ్ వన్ బి ఫైల్ చేయించుకోకండి.
లేదు, ఇన్ కేస్ జాబ్ పోయింది అనుకున్న టైంలో స్టెమ్ ఓపీటీ మెయింటైన్ చేస్తూ ఎంప్లాయర్ మార్చుకునే స్కోప్ ఉంటుందా?
స్టెమ్ ఓపీటీలో మనకు ninety days of unemployment allowed అండి.
సో ఆ డేస్ని అక్కడక్కడ మెయింటైన్ చేసుకోవాలంట.
అదే అక్కడ మెయింటైన్ చేసుకోవచ్చు. మెయింటైన్ చేసుకొని then వేరే జాబ్ కనుక హాప్ ఆన్ అయితే అప్పుడు హెచ్ వన్ బి ఫైల్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ మార్చ్లో ఈ హెచ్ వన్ బి లాటరీ ఎప్పుడు ఫైల్ చేస్తారు? మార్చ్ ఫస్ట్ నుంచి టిపికల్గా మార్చ్ ట్వంటీ ఎయిత్, కొద్దిగా డేట్స్ అటు ఇటు చేంజ్ అవుతా అంటే ఒక ఐదు ఆరు రోజులు అటు ఇటు చేంజ్ అవుతా అంటే ఆ టైంలో కనుక జాబ్ లేకపోతే ఖతం, మనోడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఈ నైంటీ డేస్ కాకుండా, ఈ టైం పీరియడ్ కాకుండా స్టెమ్ ఓపీటీని ఎక్స్టెన్షన్ చేసుకోలేమంటారా?
స్టెమ్ ఓపీటీ అంటే నైంటీ డేస్ అన్ఎంప్లాయ్మెంట్ ఎక్స్టెండ్ చేసుకోవడమా లేదా టూ ఇయర్స్ స్టెమ్ ఓపీటీని ఎక్స్టెండ్ చేసుకోవడం?
Two years STEM O P T extension.
లేదండి, స్టెమ్ ఓపీటీ అన్నది టూ ఇయర్స్కి లిమిటెడ్.
అయితే అందులో కొన్ని చిన్న చిన్న ఎగ్జంప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు హెచ్ వన్ బి అన్నది స్- మనం మార్చ్లో ఫైల్ చేసి మార్చ్లో లాటరీ ఫైల్ చేసినా కూడా యాక్చువల్ హెచ్ వన్ బి అనేది అక్టోబర్ దాకా స్టార్ట్ కాదు. అయితే ఒకవేళ స్టెమ్ ఎక్స్టెన్షన్ కనుక ఈ ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో కనుక ఒకవేళ స్టెమ్ ఎక్స్టెన్షన్ ఎగ్జాస్ట్ అవుతుంది అనుకోండి, అంటే ఇతని స్టెమ్ ఎక్స్టెన్షన్ జూన్లో ఎక్స్పైర్ అవుతుంది అనుకోండి, ఇతను హెచ్ వన్ బి ఫైల్ చేస్తే ఈ స్టెమ్ ఎక్స్టెన్షన్ ఆటోమేటిక్గా జూన్ నుంచి అక్టోబర్ దాకా ఎక్స్టెండ్ అయింది. అట్లా కొన్ని లిమిటెడ్ ఎగ్జంప్షన్, దాన్ని మేము క్యాప్ గ్యాప్ అంటాం అన్నట్టు.
Cap gap.
Cap gap అంటాం. అది ఎప్పటి నుంచి? నార్మల్గా టిపికల్గా ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా ఎక్స్టెండ్ అయింది. ఏది కంపెనీ ఏదైతే కంపెనీ ఉందో H one B change of status file చేస్తే ఆటోమేటిక్గా క్యాప్ గ్యాప్ అన్నది ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా ఎక్స్టెండ్ అయింది.
అండ్ మనం ముందు మాట్లాడుకున్న ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా పార్ట్ టైంలో కూడా అప్లికబుల్ అవుతాయా? అంటే ఇప్పుడు స్టెమ్ వాళ్ళు పార్ట్ టైం కూడా సేమ్ ఇదే చేయొచ్చా, లేదా ఫుల్ టైమే చేయాలి కంపల్సరీ?
పార్ట్ మీరు అన్నట్టు ఒకవేళ కనుక H one B job file చేసిన అనుకోండి, పార్ట్ టైం కూడా వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఏది టిపికల్గా ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన రెగ్యులేషన్స్ ఏవైతే January seventeen two thousand twenty five implement అప్లిక్ అవుతున్నాయో దానికి యాక్చువల్లీ స్టూడెంట్స్ కొద్దిగా ఈజీ ప్రొవిజన్ ఇచ్చిండ్రు.
Applicable అవుతున్నాయి.
కపుల్ ఆఫ్ ప్రొవిజన్స్ ఏమి ఇచ్చిండ్రంటే, ఒకవేళ నార్మల్గా మేము హెచ్ వన్ బి ఫైల్ చేసినప్పుడు అక్టోబర్ ఫస్ట్ డేట్ పెట్టే ఫైల్ చేయాలి, అక్టోబర్ సెకండ్ డేట్ ఫైల్ చేయొద్దని చెప్పిన అన్నట్టు. ఇప్పుడు కొత్తగా ఏంది, నువ్వు ఎక్స్టెండెడ్ డేట్స్ అంటే ఇంకా లేట్ డేట్ తోటి కానీ మేము ఒకవేళ కనుక ఏప్రిల్లో మేలో ఫైల్ చేసినా కూడా కొద్దిగా లేట్గా స్టార్ట్ డేట్ అంటే వీని స్టెమ్ ఎక్స్టెన్షన్ ఉంటుంది కదండి, ఈ స్టెమ్ ఎక్స్టెన్షన్ ఎక్కువ వాడుకోవడానికి ఇంకా ఎక్కువ రోజులు పెట్టుకొని అంటే అక్టోబర్ ఫస్ట్ కాకుండా డిసెంబర్ కానీ జనవరి కానీ స్టార్ట్ డేట్ పెట్టుకొని మేము హెచ్ వన్ బి ఫైల్ చేసుకోవచ్చు కొత్త రెగ్యులేషన్ వచ్చింది. ఇది స్టెమ్ ఎక్స్టెన్షన్ ఉన్న వాళ్ళకు, ఓపీటీ ఉన్న వాళ్ళకు చాలా అడ్వాంటేజ్ అండి. ఎందుకంటే అనవసరంగా six years H one B వాడరు. ఇంకోటి ఏంటంటే వీళ్ళకు ఓపీటీ స్టెమ్ ఎక్స్టెన్షన్స్లా వీళ్ళకు seven eight percent seven percent income tax rebate వస్తుంది.
ఓకే.
హెచ్ వన్ బి పోయినప్పుడు రాదు. అంటే దాన్ని యాక్చువల్ ఇన్కమ్ ట్యాక్స్ అన్నాము, సోషల్ సెక్యూరిటీ అంటాము. ఆ సోషల్ సెక్యూరిటీ అన్నది వీళ్ళు కట్టనవసరం లేదు. సో ఆ ఎగ్జామ్షన్ కూడా ఇది వీళ్ళు ఎక్కువ వాడుకోవచ్చు. ఆ ప్రొవిజన్స్ కూడా ఇచ్చిండ్రు. ఇంకోటి ఏది స్టార్ట్ డేట్ లేట్ చేయొచ్చు అని ఉంది కదా. ఇంకోటి నేను ఏం చెప్పినా, స్టెమ్ ఎక్స్టెన్షన్ కానీ ఓపీటీ కానీ ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా హెచ్ వన్ బి ఫైల్ చేస్తే ఆటోమేటిక్ అక్టోబర్ దాకా ఎక్స్టెండ్ అవుతుందని చెప్పిన, దాన్ని క్యాప్ గ్యాప్ అంటాం. దాన్ని వాళ్ళు ఏం చేసినారంటే క్యాప్ గ్యాప్ అన్నది అక్టోబర్ దాకా కాకుండా ఏప్రిల్ అంటే మళ్ళీ నెక్స్ట్ ఏప్రిల్ దాకా వాళ్ళు ఎక్స్టెండ్ చేసినట్టు, అంటే దాదాపుగా వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేసినట్టు.
ఓకే.
కాకపోతే దాని కిటికీ ఏంటంటే ఈ క్యాప్ గ్యాప్కు హెచ్ వన్ బి అన్నది ఫైల్ చేయడం కంపల్సరీ.
చేసిన వాళ్ళకి మాత్రం ఈ బెనిఫిట్స్ అన్నీ.
లాటరీలో సెలెక్ట్ అయ్యి హెచ్ వన్ బి ఫైల్ చేసిన వాళ్ళకే ఈ క్యాప్ గ్యాప్ వర్తిస్తుంది.
అంటే ఇప్పుడు
తర్వాత ఈ క్యాప్ గ్యాప్ ఎక్స్టెన్షన్ కూడా హెచ్ వన్ బి లాటరీలో సెలెక్ట్ అయ్యి హెచ్ వన్ బి ఫైల్ చేసిన వాళ్ళకే ఈ క్యాప్ గ్యాప్ అన్నది వర్తిస్తుంది. అంటే ఈ ప్రొవిజన్ నార్మల్గా తీసుకొచ్చిన అవసరం ఏం పడిందంటే, హెచ్ వన్ బి నార్మల్గా ఫైవ్ సిక్స్ మంత్స్లో అప్రూవ్ అయిపోద్ది. లేదంటే మనోడు ఎక్కువ పైసలు కట్టేస్తారు, మూడు వారాలకే అప్రూవ్ అవుద్ది ప్రీమియం ప్రాసెసింగ్కి. కొత్త అడ్మినిస్ట్రేషన్ వస్తుంది కదా, కొత్త అడ్మినిస్ట్రేషన్ అప్పుడు ఈ కొత్త అడ్మినిస్ట్రేషన్ కొత్తదేం కాదు, అంతకుముందు ఉన్నదే. అంతకుముందు మమ్మల్ని నరక యాతలు పెట్టింది ఈ అడ్మినిస్ట్రేషన్. వాళ్ళు ఈ ప్రీమియం ప్రాసెసింగ్ ఇవన్నీ సస్పెండ్ చేసిండ్రు. అయితే ఇప్పుడు క్యాప్ క్యాప్ అనేది అక్టోబర్ దాకానే, ఇదివరకు పాత రూల్స్ ప్రకారం అక్టోబర్ దాకానే ఎక్స్టెండ్ అయ్యి అక్టోబర్లో హెచ్ వన్ అప్రూవ్ కాలేదనుకోండి, ఇడు జాబ్ చేయకుండా కూర్చోవాలి. అప్పుడప్పుడు పెద్ద కంపెనీలు ఏం చేస్తాయి, జాబ్ చేయకపోతే చట్ పో నీ హెచ్ వన్ తీసేస్తాను తీసిపో, జాబ్ తీసేసుకోవచ్చు. అప్పుడేమవుతుంది, నా గరక నా ఘాటక అవుతాడు వీడు. అయితే ఇప్పుడు కొత్త ప్రొవిజన్ ప్రకారము ఒకవేళ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చి హెచ్ వన్ ప్రీమియం ప్రాసెసింగ్ తీసేసిన, అంటే extra two thousand five hundred dollars కట్టినా కూడా దానికి ఎక్కువ ఫాస్టర్ ప్రొవిజన్ తీసేసినా కూడా మనోడు అక్టోబర్ దాటిన తర్వాత, అంటే వీని వర్క్ పర్మిట్ ఒకవేళ జూన్లో అయిపోయినా కూడా అక్టోబర్ దాకా కాకుండా మళ్ళా ఏప్రిల్ దాకా ఇతను జాబ్ స్టెమ్ క్యాప్ గ్యాప్ మీద జాబ్ చేసుకోవచ్చు. అది ఈ జనవరి సెవెంటీన్త్కి మనకు వచ్చే రెగ్యులేషన్స్ తోటి చాలా అడ్వాంటేజ్ అవుతుంది మనకు.
ఓవరాల్గా డిఫరెంట్ అప్లికబుల్స్ అయితే రానున్నాయి అనేది అర్థమవుతుంది క్లియర్గా.
యా,
అండ్ కొన్ని బెనిఫిషరీస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి డెఫినెట్లీ. అండ్ బిఫోర్ జాబ్ వీళ్ళు స్టెమ్ ఓపీటీ వాళ్ళు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉంటాయి సార్ అప్లై చేయడానికి?
అంటే ఓపీటీ స్టెమ్ ఎక్స్టెన్షన్ ఈ రెండిట్లు అంటారా?
యా యా
జా అంటే వీళ్ళు మొదటి నుంచి కాలేజీలో చదువుతున్నప్పుడే వీళ్ళకు ఆన్ క్యాంపస్ రిక్రూట్మెంట్ నడుస్తుంటుందండి, వాటిల్లో పార్టిసిపేట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే వీళ్ళు మొదటి నుంచి కూడా ఏదో టెక్నాలజీ తీసుకొని, హాట్ టెక్నాలజీ తీసుకొని, కరెంట్ టెక్నాలజీ తీసుకొని దాని మీద కంప్లీట్గా ఇంటర్న్షిప్స్ కానీ తర్వాత ఎడ్యుకేషన్ కానీ ట్రైనింగ్ కానీ తీసుకొని, ఒకవేళ టెక్నాలజీ మారితే మళ్ళీ ఇమీడియట్గా మారండి టెక్నాలజీ. కానీ ట్రైనింగ్ అన్నది ఇక్కడ కూర్చొని ఆ సినిమాలు చూసిన దానికి వీటి చూసిన దానికన్నా ఇటు ఇటు పక్క పోయి ఈ ట్రైనింగ్ ఇటువంటివన్నీ తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే నార్మల్గా ఇక్కడ జనరల్ ప్యాకేజ్ ఏంది ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ ఉన్నది, అక్కడ మీకు ఎనభై లక్షల నుంచి మొదలైంది ప్యాకేజ్. సో మీకు సిక్స్ ల్యాక్స్ నుంచి ఎనభై లక్షలకు ఉండే పెర్ఫార్మెన్స్ మీరు అక్కడ యూఎస్కి వస్తున్నారు కాబట్టి మీరు చేసే పెర్ఫార్మెన్స్ కూడా టెన్ టైమ్స్ బెటర్ ఉండటానికి మీరు షార్పన్ అప్ కావాలి. అది మొదటి నుంచి ప్రిపేర్ కాండి. చక్కగా ఓపీటీ అయిపోయిన తర్వాత అప్పుడు ఎతుకుతలే జాబ్, తర్వాత చూసుకుంటలే. ఇప్పుడైతే సినిమాలు చూస్తా, షికార్లు పోతా, తాగుతా, తింటా, బిర్యానీ తింటా పొద్దుగాల, మధ్యాహ్నం సాయంత్రం అయితే వాలీబాల్ ఆడతా, కానీ తర్వాత చూసుకుంటా ఓపీటీ అయిపోయిన తర్వాత చూసుకుంటే మాత్రం అది తప్పుడు పని. మీరు మొదటి నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి, ఒకవేళ మీరు యూఎస్ రాదలుచుకుంటే మీరు ఇక్కడ కూర్చొని ఎక్కడనో ఐదు లక్షల ప్యాకేజ్ ఆరు లక్షలు తీసుకుంటే మీ ఇష్టం. మీరు కనుక యూఎస్ వచ్చి ఓపీటీ మీద పనిచేసి స్టెమ్ ఎక్స్టెన్షన్ మీద పనిచేసుకుంటే మాత్రం మీరు ఫస్ట్ ఇయర్ నుంచి మీరు కంటిన్యూస్గా శ్రమ పడితే మీరు ఓపీటీ స్టెమ్ ఎక్స్టెన్షన్ వచ్చినప్పుడు మీకు మెచ్చుకునే మార్కెట్ మంచిగున్నప్పుడు ఏముంటుందండి అప్పుడు ఏమంటారు కదా, కుక్కను కూడా సింహాసనం ఎక్కించినప్పుడు, వీళ్ళందరి మన వాళ్ళని సింహాసనం ఎక్కించినప్పుడు, ఏది మంచిగా స్కిల్ సెట్ లేని వాళ్ళని వాళ్ళందరూ కూడా కుక్క మీద వీళ్ళందరూ సింహాసనం ఎక్కి కూర్చున్నారు. ఇప్పుడు ఎట్లున్నది పరిస్థితి? మార్కెట్ పరిస్థితి మంచిగా లేదు. మరి మార్కెట్ పరిస్థితి మంచిగా లేదంటే యాక్చువల్గా మీరు మీరు స్టాక్స్లో బాగా చేస్తుంటారు కదా, అసలు యూఎస్లో ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఎట్లుందండి? హై రేట్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి స్టాక్ మార్కెట్. అయినా కానీ IT provision మొత్తం డౌన్ అయిపోయింది. ఎందుకైందంటే మెయిన్ ప్రొవిజన్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ ఎప్పుడైతే మన కోవిడ్ అయిపోయిందో అప్పుడు ఎట్లా హైర్ చేసిందంటే అమెజాన్ కొన్ని కంపెనీస్ అయితే ఒకటే అండి, మీ శాలరీ ఎంత ఇన్కమ్ ట్యాక్స్ చూపేరా చూపేరా అని వీళ్ళు పట్టుకుపోయినారు. నీ డబ్ల్యూ టూ ఎంత, నీ డబ్ల్యూ టూలో ఓకే నీకు ఎనభై లక్షలు వస్తుంది, ఓకే ఒకటేరా నీకు, ఇగో లక్ష కోటి అరవై లక్షలు అంతే. వాడు ఏం మాట్లాడలేదు. అట్లా చాలా మందిని హైర్ చేసిండ్రు. చక్కగా తీసుకుపోయి కుక్కను తీసుకుపోయి సింహా సింహాసనం మీద కూర్చొని పెట్టిండ్రు. ఇప్పుడు ఏమైతుందంటే ఆ వాళ్ళందరూ చాలా మంది లేఆఫ్స్ అవుతుండ్రు, ఇంపాక్ట్ చూస్తున్నారు.
ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఇప్పుడు కొత్తగా వచ్చే పోరాళ్ళకు మాత్రం ఆ లగ్జరీ ఏదైతే two thousand twenty one twenty టూలో ఏదైతే హైరింగ్ చూసిండ్రో, ఆ తర్వాత అంతకుముందు హైరింగ్ చూసిండ్రో, ఇంకా ముందు మీరు చూడరు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది బాగా డెవలప్ అయింది. దాంతో ఏమవుతుందంటే ఈజీగా ప్రోగ్రామింగ్ అయిపోతుంది. కాబట్టి మీ జాబ్స్ అన్నవి చాలా కష్టమవుతాయి. మీరు మొదటి నుంచి ప్రిపేర్ కాండి. స్పెషల్గా మీరు యూఎస్ రాదలుచుకున్న వాళ్ళు మాత్రం మొదటి నుంచి ప్రిపేర్ అయ్యండి. మీరు ఇక్కడనే ఉండి చిన్న చిన్న జాబులు చూసుకుంటే మీ ఇష్టం. అక్కడ కనుక మీకు హై లెవెల్ జాబ్ కావాలంటే అక్కడ లో లెవెల్ జాబ్స్ ఉండవు, ఎందుకంటే వీళ్ళకి జాబ్ ఇవ్వడానికి వీలుండదు అక్కడ. ఏది ఓపీటీ స్పెషలిస్ట్ స్టెమ్ ఎక్స్టెన్షన్లా వాళ్ళు తీసుకొచ్చి ఐదు డాలర్ పది డాలర్ జాబ్ ఇవ్వడానికి వీల్లేదు, రెగ్యులేషన్స్ అలౌ చేయవు చేయవు కాబట్టి వీళ్ళకి హై లెవెల్ జాబ్ కావాలి. కాబట్టి ఆ లెవెల్ జాబ్ కావాలంటే మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ కావడం better.
Wonderful sir. So latest updates కోసం చూస్తూనే ఉండండి. అండ్ చాలా విషయాలు అయితే మనకు రాహుల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో మీరు వీటిపై ఏమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you so much for the wonderful information sir.
Thanks అండి.